మదనపల్లి మున్సిపాలిటీ మున్సిపల్ ఖజానాకు జరుగుతున్నటువంటి రెవెన్యూ లాస్ పైన అనేక సార్లు మున్సిపల్ అధికారుల దృష్టికి, మదనపల్లి సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కానీ అధికారులు ఏమాత్రం స్పందించినటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మదనపల్లి నియోజకవర్గ సమితి నుండి regional director of municipal RD గారికి, అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారికి ఈ మదనపల్లి మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి రెవెన్యూ లాస్ పైన ఒక వినతి పత్రాన్ని పోస్టు ద్వారా పంపించడం జరిగింది. ఈ మదనపల్లి మున్సిపాలిటీలో డైలీ, వీక్లీ టెండర్లు మార్చి నెలకి పూర్తయినటువంటి నేపథ్యంలో ఏప్రిల్ నెల నుంచి కొత్త టెండర్లు, కొత్త కాంట్రాక్టులు రావాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ రోజుకి 5 నెలలు పూర్తవుతున్న టెండర్లు ఎక్కడ ఎవరికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. దీనికి కారణాలేంటో మాకైతే అర్థం కానటువంటి పరిస్థితి. మేము మున్సిపల్ అధికారుల్ని కలిసి అడిగినప్పుడు మేము ఎవ్రీ వీక్ టెండర్లకు సంబంధించి నోటిఫికేషన్, అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాం, ఏ ఒక్కరూ రావడం లేదు అని మున్సిపల్ అధికారులు చెప్తున్నారు. కానీ మార్చిలో టెండర్లు వేశారు, టెండర్లకి ముగ్గురు వచ్చారు, దాంట్లో ఒక్కరు అటెండ్ కాలేదు, ఇంకొకరికి టెండర్ని కేటాయించామనేది వాస్తవం. ఈ టెండర్ని మున్సిపల్ కౌన్సిల్ ఆమోదించాల్సినటువంటి పరిస్థితిలో ఎందుకు పెండింగ్ పెట్టారో మాకు తెలియదు. 2 నెలల తర్వాత ఈ టెండర్లు ఓకే చేశారు. 2 నెలలు నేను నష్టపోయాననేటువంటి ఎవరైతే టెండర్ కేటాయించారో ఆ టెండర్దారుడు తప్పుకోవడం జరిగింది. అప్పటి నుంచి నేటి వరకు ఇది అనాథరైజ్డ్గా నడుస్తుంది. కొంతకాలం ఎవరు గేట్లు వసూలు చేయలేదని, ఇంకొంతకాలం మున్సిపల్ అధికారులు సచివాలయం అధికారుల దగ్గర నుండి వసూలు చేయిస్తూ నామమాత్రం 4 నుంచి 5,000 6,000 రూపాయలు మాత్రమే మున్సిపల్ ఖజానాకి చేరేటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో కాంట్రాక్టర్కి ఇస్తే మున్సిపల్ ఖజానాకు రోజుకి డైలీ గేట్ వచ్చి 48,000 రూపాయలు, వారపు సంతకు సంబంధించి 1,00,000 రూపాయలు మున్సిపల్ ఖజానాకి రావాల్సినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఎక్కడ కానీ ఆ పరిస్థితి లేదు. మరి ఈ మధ్యకాలంలో ఒకవేళ అమౌంట్ కలెక్ట్ చేయలేదా అంటే చేస్తున్నారు. దీనికి నిలువెత్తు నిదర్శనం ఒక కౌన్సిలర్ గారు కౌన్సిల్ మీట్లో ఆమె చాలా క్లియర్గా సెల్లో చూపించి ఎవరో ప్రైవేటు వ్యక్తులు డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు, వీళ్ళు సచివాలయం అధికారులు కాదని అడిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి కౌన్సిల్ కానీ లేదు ప్రభుత్వ అధికారులు కూడా ఎవరు కూడా కౌన్సిలర్ గారు అడిగినటువంటి క్వశ్చన్కి ఆన్సరు చెప్పనటువంటి నేపథ్యంలో కమ్యూనిస్టు పార్టీగా మేము కూడా విచారణ చేశాం, ఇది ఎంతవరకు వాస్తవం అని. కానీ ఈ మధ్య కాలంలో ప్రైవేటు వ్యక్తులు డబ్బులు వసూలు చేస్తున్నారు. వారపు సంత, మదనపల్లి వారపు సంతలో డైలీ కూడా అక్కడ మార్కెట్ నడుస్తుంది. అక్కడ ఎవరికి కూడా స్లిప్పులు ఇవ్వకుండా వాళ్ళు గేట్ వసూలు చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి డైరెక్ట్గా వాళ్ళే చెప్తున్నారు. అక్కడ ఎవరైతే అంగళ్ళు పెట్టుకున్నారో వాళ్ళు ఎవరికి స్లిప్ లేకున్నా గేటు డైలీ వసూలు చేస్తున్నారు. సోమవారం మాత్రం గేట్లకు సంబంధించిన స్లిప్పులు ఇస్తున్నారు. అది కూడా కొత్త వాళ్ళు ఎవరైనా అక్కడికి వస్తే వాళ్ళకి మాత్రమే స్లిప్పులు ఇస్తున్నారు, పాత వాళ్ళకి ఎవరికి ఇవ్వడం లేదనేది ఒకటి చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా కమ్యూనిస్టు పార్టీగా మేము కలెక్ట్ చేయడం జరిగింది. దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలని మేము మున్సిపల్ ఆర్డీ గారిని, అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారిని కూడా కమ్యూనిస్టు పార్టీగా కోరుతున్నాం. ఇంకోటి, ఇంత పెద్ద మున్సిపాలిటీ మదనపల్లిలో మున్సిపల్ ఆఫీసులో టౌన్ ప్లానింగ్ ఆఫీసరే లేరు. ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ని శ్రీకాళహస్తికి డిప్యుటేషన్ వేశారు. మరి ఆ అధికారి మదనపల్లికి రావడం లేదు. మరి దీని వెనక అధికారి వాంటెడ్గా రాలేదా, లేదా అధికారిని రానివ్వడం లేదా అనేది అర్థం కానటువంటి పరిస్థితి. ఈ మదనపల్లి పట్టణంలో రెసిడెన్షియల్ ఏరియాలో కమర్షియల్ బిల్డింగులు నిర్మాణం అవుతున్నాయి. ఆ కమర్షియల్ బిల్డింగులకు ఒక్క ఫ్లోర్కు మాత్రమే కమర్షియల్ పర్మిషన్ తీసుకుంటూ మిగిలిన అన్ని ఫ్లోర్లు రెసిడెన్షియల్ పర్పస్లో వాళ్ళు నడిపేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల రెవెన్యూ మున్సిపల్ ఆఫీసు రెవెన్యూ చాలా నష్టపోతుందని సిపిఐ పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాం. ఇంకోటి, మదనపల్లికి మాస్టర్ ప్లాన్ కూడా వచ్చింది. మాస్టర్ ప్లాన్ జీవోని విడుదల చేశారు. ప్రతిదీ 100 ఫీట్ రోడ్డు వెడల్పు చేస్తామని చెప్పారు. చాలా మంచిది. మేము కమ్యూనిస్టు పార్టీ కూడా ఈ పట్టణ అభివృద్ధిని కోరుకుంటున్నాం. ఈ నేపథ్యంలో మదనపల్లి టమాటా మార్కెట్ నుంచి బ్రహ్మంగారి గుడి వరకు 1,70,00,000 రూపాయలతో డ్రైన్ను కన్స్ట్రక్షన్ చేస్తామని కూడా వేరే కాంట్రాక్టర్ కూడా ఇచ్చారనేది కమ్యూనిస్టు పార్టీగా మా దృష్టికి వచ్చింది. మరి మాస్టర్ ప్లాన్ అమల్లో ఉంది. మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా కన్స్ట్రక్షన్స్ జరగాల్సినటువంటి నేపథ్యంలో ఇవాళ మాస్టర్ ప్లాన్కి విరుద్ధంగా ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తారో అర్థం కానటువంటి పరిస్థితి. ఇవాళ మీరు డ్రైను ఉన్న రోడ్డుకి అనుకూలంగా మీరు డ్రైన్ కన్స్ట్రక్షన్ చేస్తే రేపు పొద్దున్నే మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ అయినప్పుడు 100 ఫీట్ రోడ్ను వెడల్పు చేస్తే ఈ డ్రైనేజ్ పూర్తిగా పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు 1,70,00,000 రూపాయలు డబ్బులు ప్రజల నుంచి పన్నుల ద్వారా వచ్చేటువంటి డబ్బు నష్టపోతుందని సిపిఐ పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాం. దీనిపైన మేము ఆర్డీ గారిని కోరేదేమంటే సమగ్రమైనటువంటి విచారణ జరిపించండి, ఇక్కడ లోపాలు ఎక్కడున్నాయో సరిదిద్దండి.
డైలీ వీక్లీ గేట్లను వెంటనే రీటెండర్ వేసి మున్సిపల్ ఖజానాకి నష్టాన్ని తగ్గించాలని సిపిఐ పార్టీగా మేము కోరుతున్నాం. అలా జరగని ఎడల గతంలోనే అనేక మంది అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా ఫలితం శూన్యం కాబట్టి ఆర్డీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం రూపంలో అందించాం. ఇప్పుడు కూడా సమస్య పరిష్కారం కాకపోతే మేము సిపిఐ ప్రతినిధి బృందం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తామని ఈ సందర్భంగా అధికార యంత్రాంగాన్ని, పాలక వర్గాల్ని హెచ్చరిస్తున్నాం.